ఇవ్వాలని నేర్పిస్తుంది. ఆయన మాట్లాడిన వీడియోలోనే తెలుస్తుంది ఆయన చదువు ఏంటి, ఆయన స్టేటస్ ఏంటి అనేది. చదువు ఒక ఇంపార్టెన్స్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. మా నాన్న అంబేద్కర్ ఆశయాలతో రాజకీయాలకు వచ్చాడండి. నైన్టీన్ ఎయిటీ వన్లోనే చదువు ఉంటేనే ఒక దళితుడు కానీ, బీసీస్ కానీ, ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ ఎవరైనా కూడా ముందుకు పోగలరని ఆ రోజు నైన్టీన్ ఎయిటీ వన్లోనే మా నాన్న one fifty one elementary schools తెప్పించిన ఘనత మా నాన్నకు చెందుతుంది. చదువు ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, డబ్బుతో మనం ఏమి చెయ్యం లేదని ప్రూవ్ చేసిన వ్యక్తి మా నాన్నగారు. మా నాన్నగారి గురించి మాట్లాడే అర్హత అస్సలు మీకు కొంచెం కూడా లేదండి. మాట్లాడుతున్నారు గుమస్తా అన్నారు. మా నాన్న సర్పంచ్ నుంచి deputy CM స్థాయికి ఎదిగారు. ఈ స్థాయికి ఎదిగారంటే ఆయన విలువలు, విశ్వసనీయత కలిగిన రాజకీయం చేసినాడు కనుక ఈ రోజు వరకు ప్రజలు మమ్మల్ని ఆదరించారు, ఆయన ఇంత పెద్ద స్థాయిలో నిలబెట్టారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మా నాన్న నిజాయితీ చూసి ఆయన ప్రతిసారి మా నాన్నకే సీట్ ఇచ్చి మా నాన్న గెలిపించారు. మా నాన్న సిన్సియారిటీ, పేదలకి సేవ చేయాలి, రూపాయి ఆశించకుండా సేవ చేయాలి అన్న ఆలోచనని గౌరవించి జగన్మోహన్ రెడ్డి కూడా మమ్మల్ని ఈరోజు deputy CM స్థాయికి ఇంతమంది ఎస్సీ లీడర్స్ ఉన్నా కూడా మా నాన్నకి ఇచ్చి మా నాన్న ద్వారా ప్రజలకి సేవ చేయించగలము అని పార్టీ ద్వారా నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈ రోజు డబ్బుల కోసం డబ్బులు ఇచ్చి సీట్ తీసుకొని మీరు దాని గురించి మాట్లాడుతున్నారు కనుక మీరు విలువలు లేని మాటలు ఎన్నైనా మాట్లాడగలరు థామస్ గారు. మీ మీ గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. పర్సంటేజీల గురించి మాట్లాడుతున్నారు. మా నాన్న పర్సంటేజీలు తీసుకున్నారంట. ఫిఫ్టీ ఇయర్స్ మా నాన్న పాలిటిక్స్లో ఉన్నారండి. ఇంతవరకు మా నాన్నకంటూ ఏమీ లేదు. ఉన్నది ఒకే ఒక ఇల్లు. ఆ ఇల్లు కూడా మా మమ్మీ రిటైర్మెంట్ అయిన డబ్బులతో కట్టిన ఇల్లు, అంతే తప్ప మాకంటూ ఏమి లేదు. ఏమైనా మా నాన్న సంపాదించాడు అని కానీ మీరు ప్రూవ్ చేయించగలిగితే మేము ఫ్యామిలీ మొత్తం రాజకీయాల నుంచి వాషౌట్ అవుతాము. మీరు మాట్లాడుతున్నారు చెన్నైలో మీరు చేసే అక్రమాలు, పేద ప్రజల రక్తం పీల్చుకొని దాంతో సంపాదించిన డబ్బులతో అవి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చి సీట్ తెచ్చుకొని ఇంకా సంపాదించాలని ట్రై చేస్తున్నారు. మీరు మాట్లాడుతున్నారా? దరిద్రుడా? దరిద్రుడు ఎవరండి? ప్రజలు బిడ్డ కో బిడ్డలు కనాలని ఆశతో మీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని డబ్బులు ఆ ట్రీట్మెంట్తో వాళ్ళకి ఫార్మసీ బిల్స్ ఎక్కువ వేసి వాళ్ళని టార్చర్ పెట్టి కనీసం వాళ్ళ డెలివరీ డేట్ వరకు కూడా మీ దగ్గర ఉండకుండా పారిపోతట్టు చేసిన మీరు దరిద్రుడా? మా నాన్న దరిద్రుడా? ఒక హరిజనవాడకి హై స్కూల్ తెప్పించిన ఘనత మా నాన్నకే చెందుతుంది. అది పాదిరూపంలో హై స్కూల్ తెప్పించిన ఘనత మా నాన్నకి చెందుతుంది. మా నాన్న ఏం డెవలప్మెంట్ చెయ్యలేదు అని మాట్లాడే అర్హత కూడా లేదు. ఆ లిస్టు చెప్పాలంటే మీకు ఓపిక ఉండకపోవచ్చు వినేదానికి కూడా, కానీ నేను చెప్తున్నా ఎయిటీ ఎయిట్ టెంపుల్స్ తెప్పించినారు. ఎస్సీ ఎస్సీ బీసీ కాలనీస్కి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ కార్వేటి నగరానికి పెనుమూరుకి శాంక్షన్ చేయించారు. ఈఏపీ పిఎంపీ ద్వారా two hundred and twenty crores తెప్పించిన ఘనత మా నాన్న చెందుతుంది. డిగ్రీ కాలేజెస్ తెప్పించాడు. హరిజనవాడలో బరియల్ గ్రౌండ్ తెప్పించిన క్రెడిట్ ఏకైక దళిత ఎమ్మెల్యేగా మా నాన్నకే చెందుతుంది. ఫారెస్ట్ క్లియరెన్స్ ద్వారా సిక్స్ రోడ్స్ వేయించినాడు.
నైన్టీన్ సెవెంటీ టూలోనే ఫార్టీ థౌజండ్ ఏకర్స్ పూర్ పీపుల్కి తెప్పించాడు మా నాన్న. ఆ రోజు ఆ రోజుల్లో నుంచి కూడా ప్రజల కోసం బాధపడ్డారు. ప్రజల మీద పడి రక్తం పీల్చుకొని డబ్బులు సంపాదించుకోలేదు. ప్రజలకి సేవ చేయాలన్న దృక్పథంతో మా నాన్న పాలిటిక్స్ చేస్తున్నారు. మీలా మీకు మా నాన్నకి నక్కకి నాగలోకం అనుకున్నంత డిఫరెన్స్ ఉందండి. మీరు పోయి మా నాన్న గురించి మాట్లాడుతున్నారంటే అది చూసే వాళ్ళు ఎవరు వెర్రి మనుషులు కాదు. జనాలకి చాలా అర్థమైందండి. జనాలకి అర్థమైంది కనుకే మా నాన్నని ఫిఫ్టీ ఇయర్స్ గా పాలిటిక్స్ లో పెట్టున్నారు. మీరు ఈ రోజు కొత్తగా వచ్చి మా నాన్న పైన నిందలు వేసేస్తే అది చూసే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. మీరు ఈ రోజు రాజకీయాలకి ఎందుకు వచ్చారు అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. అర్థమైందా? మీరు ఏది పడితే అది మాట్లాడితే నమ్మడానికి వెర్రోళ్ళు ఎవరు ఇక్కడ లేరు. జాగ్రత్తగా ఉండి మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడితే వింటారని మాత్రం అనుకోకండి. మీకు ఆన్సర్ మేం చెప్పాల్సిన అవసరం లేదు థామస్ గారు. ఇంకా ఫార్టీ డేస్లో ప్రజలే మీకు ఆన్సర్ చెప్పి ఎవరు నీతి నిజాయితీ మంతుడు, ఎవరు ఫ్రాడ్ అనేది ప్రూవ్ చేసి మీకు చూపిస్తారు. Wait and see. జై jagan. Thank you.